ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఏ సీజన్ ఎలా ఉన్నా సంక్రాంతి బరిలో మాత్రం టాలీవుడ్ స్క్రీన్స్ కలకలలాడతాయి. ఆ సీజన్ కోసం ఏడాది ముందు నుంచే ప్లాన్ చేసుకుంటూ ఉంటారు స్టార్స్. 2026లోనూ సంక్రాంతి సందడి గట్టిగానే కనిపిస్తోంది. ఈసారి రేస్లో క్రేజీ కమర్షియల్ మూవీస్ పందెంబరిలో పోటీ పడుతున్నాయి.
2025 సంక్రాంతి బరిలో బ్లాక్ బస్టర్ ఇచ్చిన అనిల్ రావిపూడి నెక్స్ట్ ఇయర్ కూడా అదే ఫీట్ రిపీట్ చేసేందుకు రెడీ అవుతున్నారు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా మన శంకర వరప్రసాద్ గారు అనే కామెడీ ఎంటర్టైనర్ ను సిద్ధం చేస్తున్నారు. ఈ సినిమాను సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు ఫిక్స్ అయ్యారు. Most awaited darling movie the Raja Saab కూడా సంక్రాంతి బరిలోనే రిలీజ్ అవుతోంది. డిసెంబర్లోనే ప్రేక్షకుల ముందుకు రావాల్సిన ఈ సినిమాను కాస్త ఆలస్యంగా సంక్రాంతి బరిలో దించేందుకు ఫిక్స్ అయింది యూనిట్. 100 రోజుల ముందే ట్రైలర్ రిలీజ్ చేసి ప్రమోషన్లోనూ అందరికంటే ముందున్నారు డార్లింగ్ ప్రభాస్. శర్వానంద్ హీరోగా తెరకెక్కుతోన్న నారీ నారి నడుమ మురారి సినిమాను కూడా ఇదే సీజన్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. Mass Maharaj Raviteja, young hero Naveen Polishetty కూడా పొంగల్ బరిలో అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు రెడీ అవుతున్నారు. ఈ సినిమాలతో పాటు తమిళ హీరో విజయ్ నటించిన జననాయకుడు కూడా తెలుగు ప్రేక్షకులను పలకరించబోతోంది.